ఈ వర్గీకర్ అడ్డుకున్నటువంటి సిచ్యువేషను గతంలో చాలా మంది నాయకులు చేశారు కానీ ఇవాళ జరిగినటువంటి నష్టాన్ని మాట్లాడతామని మీడియా ముందుకు రావడం జరిగింది అసలు సుప్రీంకోర్టు నేను ఒకటే మాట్లాడుతున్నాను రాజ్యాంగానికి లోబడి మీరు తీర్పులు ఇస్తున్నారా లేకపోతే అనేది ఒకసారి ఆలోచించాలి అందరికీ చదువుకున్న మేధావులందరికీ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కోసం ఒక్కసారి నేను చదువుతాను త్రీ ఫార్టీ వన్ ఆఫ్ ద ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఆథరైజ్ ద ప్రెసిడెంట్స్ టు డిక్లేర్ సర్టెన్ కస్ట్ క్లాసెస్ ఇన్ స్టేట్ ఆఫ్ నాకు రాష్ట్రంలో చాలా మంది మేధావులు ఉన్నారు నేను అడుగుతున్న జనాలందరికీ ఇది రాజ్యాంగానికి లోబడి ఇచ్చినటువంటి కాదా ఏదో కమిటీ దళితులు ఉన్నారా దళితులు లేనప్పుడు దళితుల బాధలు ఇప్పటికీ కూడా అదే వివక్షతంగా బాధపడుతున్నది మా జాతి మా జాతిని వినదీయాలనే అంత ప్రేమ మా జాతి మీద మీకెందుకు అయ్యా నాకు అర్థం కాదు మీరు పెట్టండి మా కోసం బడ్జెట్లు బడ్జెట్ లో ఒక రూపాయలు ఒక పోరాటం చేయలేరా ఆల్రెడీ ఎప్పుడో సుప్రీంకోర్టు కొట్టేసి దాన్ని మళ్ళీ రీఫిల్ చేసి పెట్టారు అని అంటే అర్థమేంటి లేకపోతే ఫ్లబ్బులో కొట్టేసి దానికి చంద్రబాబు నాయుడు గారికి వచ్చి నేనే విడదీస్తాను అని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు అని అంటే వీళ్ళకి ముందుగానే తెలుసా ఇప్పటికిప్పుడు వర్గీకరణ టాపిక్ తీసుకొని వచ్చి విడదీయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతున్నాను నేను ఈ జాతిని గంటకి కోటి ఇచ్చుకోలేక మనం ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్ కి మన తల ఒక్కాల్సి